రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ శ్రేణులు వేడుకగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి చిత్తూరు ఎమ్మెల్యే నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టి నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు మంత్రి లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు. నేడు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. నారా లోకేష్కు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీకాళహస్తి వాయులింగేశ్వర స్వామి వార్ల ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉంటూ మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కోరుకున్నారు. తాత నందమూరి తారక రామారావు, తండ్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో మూడో తరంలో కూడా మంచి నాయకుడిగా ఉంటూ ప్రజలకు సేవలందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చుడా చైర్పర్సన్ కటారి హేమలత, జిల్లా పార్టీ అధ్యక్షులు రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్, కోదండ యాదవ్, మోహన్ రాజ్, సురేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో అన్నదానాలు, పలు సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే దేవాలయాల్లో ప్రార్థనలు నిర్వహించారు.
నారా లోకేష్ గారు జన్మదినోత్సవం. ఆయన ఇవాళ దావోస్ పర్యటనలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు, నిరుద్యోగులకి 20 లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చాము. కాబట్టి అధికారంలోకి వచ్చి మొట్టమొదటి బర్త్డే అయినను ప్రజలకి మనం మాటిచ్చిన ప్రకారం ప్రజల కోసం పని చేయాలనే అంకిత భావంతో ఇవాళ విదేశాల్లో ఉంటూ అనేక సందర్భాల్లో ఈ రోజు పొద్దునే దేవాలయాల్లో కావచ్చు, ఎక్కడికక్కడ కేకులు కట్ చేసి వారికి జన్మదినోత్సవాన్ని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి, కాళహస్తి మంజునాథుడిని మేము ఒకటే కోరుకుంటాం. నిండు నూరేళ్లు ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని కట్టబెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఉన్నత స్థానంలో వారి తాతగారైనా తండ్రి గారైనా ఇన్స్పిరేషన్ తో మూడో తరంలో కూడా నారా లోకేష్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ఖ్యాతి పొందాలని భగవంతుని కోరుకుంటూ many more happy returns of the day Nara Lokesh గారు.